వెళ్ళండి అన్నాడు ఆయన. ఆమేన్. మొదట వాళ్ళు యూదుల దగ్గరికి వెళ్ళారు, తర్వాత మరలా వాళ్ళు సమరయుల దగ్గరికి వెళ్ళారు. హల్లెలూయా. చదవండి సమరయుల గురించి ఎక్కడుంది? అపోస్తుల కార్యం 8వ అధ్యాయం 14 నుంచి 16 దాకా చదవండి.
సమరయ వారు దేవుని వాక్యము
సమరయ వారు దేవుని వాక్యము అంగీకరించిరని,
యెరూషలేములోని అపోస్తలులు
దానికి పైనుంచి చదవండి బ్రదర్.
12. అయితే ఫిలిప్పు దేవుని రాజ్యమును గూర్చి యేసుక్రీస్తు నామమును గూర్చిన సువార్త ప్రకటించుచుండగా
సమరయులు ఇక్కడ, సమరయులు, హల్లెలూయా.
వారతనిని నమ్మి
వారు అతనిని నమ్మి, ఫిలిప్పును నమ్మి, పురుషులను స్త్రీలను, హల్లెలూయా.
పురుషులను స్త్రీలను బాప్తిస్మము పొందిరి. అప్పుడు సీమోను కూడా నమ్మి బాప్తిస్మము పొంది ఫిలిప్పును ఎడబాయకుండి సూచక క్రియలను గొప్ప అద్భుతములను జరుగుట చూచి
విభ్రాంతి నొందాడు గారడీ సీమోను. ఆ తర్వాత
సమరయ వారు దేవుని వాక్యము అంగీకరించిరని యెరూషలేములోని అపోస్తలులు విని
యెరూషలేములో ఉన్నటువంటి అపోస్తలులు విని,
పేతురును యోహానును
పేతురు యోహాను మూల స్తంభాలు అక్కడ దేవుని యొక్క సంఘానికి పిల్లర్స్ వాళ్ళు, మూల స్తంభాల వాళ్ళు. ప్రకటన గ్రంథంలో ఆ యొక్క పట్టణము 12 గుమ్మముల చేత కట్టబడి ఉన్నదే, 12 అపోస్తుల చేత నిర్మించబడి ఉన్నదే, పునాదుల మీద నిలబడి ఉన్నది ఆ సంఘము. హల్లెలూయా. కేఫా, పేతురు, యోహాను ఏమై ఉన్నారట? చదవండి.
సమరయ వారు దేవుని వాక్యం అంగీకరించిరని యెరూషలేములోని అపోస్తలులు విని
యెరూషలేములో ఉన్న అపోస్తులు విని,
పేతురును యోహానును వారి యొద్దకు పంపిరి.
హల్లెలూయా, వీరు వచ్చి వారు పరిశుద్ధాత్మను పొందవలనని వారి కొరకు ప్రార్థన చేశారు.
వీరు వచ్చి వారు పరిశుద్ధాత్మను వారి కొరకు ప్రార్థన చేసిరి. అంతకుముందు వారిలో ఎవని మీద
ఆ సమరయుల మీద ఎవరి మీద దేవుని యొక్క పరిశుద్ధాత్మ దిగి ఉండలేదు.
వారు ప్రభువైన యేసు నామమున
వారు ప్రభువైన యేసుక్రీస్తు నామమున బాప్తిసము మాత్రమే పొంది ఉండిరి. హల్లెలూయా, ఆమేనేనా? ఇప్పుడు సమరయులు కూడా యేసుక్రీస్తు నామమే, అన్యులు కూడా యేసుక్రీస్తు నామమే, యూదులు కూడా యేసుక్రీస్తు నామమే. సొంత బోధలు పనికిరావు ఇక్కడ.
హల్లెలూయా. తప్పుడు బోధలు, దొంగ బోధలు పనికిరావు దేవుడి దగ్గర. ఇక్కడ మేము వెళ్ళిపోయినాక క్రూరమైన తోడేళ్ళు వస్తారన్నాడు ఆయన. వాళ్ళు మందను కనికరించరు. హల్లెలూయా. ఈరోజు ప్రపంచం మీద జరుగుతున్న దొంగ బోధలు మీరు గుర్తించాలా? అపోస్తులు కాకయే తమ అపోస్తులమని చెప్పుకొను దొంగ బోధకులను ఆ రోజు ఎఫెసు సంఘకాలం గుర్తించింది. ఆమేన్. ఇంకొకరు కూడా పొంది ఉన్నారు. అన్యులుగా ఉన్న ఇటలీ పటాలంలో ఉన్నటువంటి అన్యులుగా ఉన్న ఆ యొక్క ఇటలీ పటాలంలో కొర్నేలింటి వారు కూడా పొందుకున్నారు యేసుక్రీస్తు నామమున బాప్తీసం. వారు పరిశుద్ధాత్మను మొదట పొందుకొని తర్వాత యేసుక్రీస్తు నామమున బాప్తీసం పొందుకున్నారు. ఆమేన్, హల్లెలూయా. దేవుడు చూశాడా? దేవుడు ఎంత గొప్పోడు, అన్యులకి ఎంత ప్రాధాన్యత ఇస్తున్నాడు ఆయన. వాళ్ళందరికీ హస్త నిక్షేపణ పెడితేనే బాప్తీసం వచ్చేసింది. కానీ ఇక్కడ అసలు చేతులు పెట్టుకుని ముందుకు ఆయన. వాక్యములో నువ్వు విశ్వాసం ఉంచావా అక్కడ దిగిపోతావు. పేతురును అందుకు పిలిపించుకోవాలా, పేతురు లాంటి దైవజనులు పిలిపించుకోవాలా, యోహాన్ లాంటి దైవజనులు పిలిపించుకోవాలా. హల్లెలూయా. ఎవడిని పడితే వాడిని పిలిపించుకుంటే ఆయన రాడు. ఆయన ఎవరికైతే తాళపు చెవులు ఇచ్చి ఉంటాడో పరలోక రాజ్యం యొక్క తాళపు చెవులు ఆయన ఎవరికి? బర్యోనా, నీవు ధన్యుడవు, ధన్యుడవు నీవు. రక్త మాంసములు నీకు బయలుపరచలేదు, కానీ నా తండ్రి ఆత్మ నీకు బయలుపరిచింది. నా తండ్రి ఆత్మ నీకు బయలుపరిచింది అన్నప్పుడు వెంటనే ఎప్పుడైతే ఆయన ప్రత్యక్షతలు పొందుకొని ఆ విషయాన్ని చెప్పాడో, ఇదిగో బర్యోనా నువ్వు ధన్యుడు, ఇదిగో తాళాలు తీసుకునేసి, ఇదిగో నా తాళాలు ఇచ్చేస్తానని. యేసు ప్రభువే తాళపు చెవి. ఎవరు యేసు ప్రభు? దావీదు ఇంట్లోకి పోవాలంటే తాళపు చెవి యేసుక్రీస్తయ్యా. జీవమును మార్గమును సత్యమును నేనే, నా ద్వారా తప్ప ఎవడు దేవుని యొక్క రాజ్యములోనికి ప్రవేశించలేడు. హల్లెలూయా. కాబట్టి తాళపు చెవి ఇదిగో పేతురు తీసుకో. బాప్తీసం పొందిన వెంటనే తాళపు చెవులు ఉండాలా. నీళ్ళలో నుంచి మునిగి ఏం చేయాలా? మునిగి బయటికి రాగానే తాళపు చెవులు కడిగిన సంఘానికి గొప్పోళ్ళు, దేవుడు ఏర్పాటు చేసిన వాళ్ళు, చదువులు చిన్నోళ్ళే, చేపలు పట్టుకునే వాళ్ళే, ఏమి మీ జ్ఞానం లేని వాళ్ళే, పామరులే, ఏమి ఎలా మాట్లాడకూడదు వాళ్ళకి తెలియదయా. సామాన్యతలో ఉన్న ప్రజల వాళ్ళు జ్ఞానులను ఆయన వాడుకోవాలా? జ్ఞానులు ఎన్నడూ కూడా ఆయన వాడుకోడు. స్వబుద్ధిని ఆధారం చేసుకునే వాళ్ళు ఆయన వాడుకోడు. హల్లెలూయా. ఇక్కడ సాధారణమైన పామరులైన వారిని పిలుచుకొని, పేతురు తాళం తీసుకున్నావు కదా, పో, ఎక్కడికి పోవాలా? సమరయకు పో, పో, బాప్తీసం తీసుకున్నారు వాళ్ళు, నా యందు విశ్వాసం ఉంచారు వాళ్ళు, నువ్వు పోయి వాళ్ళ మీద చేతులు ఉంచు అంతే.
పెంతెకోస్తు దినమందు పొందుకున్న ఆయన హస్త నిక్షేపణ చేయగలనే ఆయనలో ఉన్న పరిశుద్ధాత్మ వాళ్ళ మీదకి దిగిపోతాడు. హల్లెలూయా. ఇటలీ పట్టణంలోకి వెళ్ళి వాళ్ళతో మాట్లాడుతుంటేనే పరిశుద్ధాత్మ వచ్చేసాడు. ఇక్కడ చాలా ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే, నువ్వు నమ్మాల. నమ్మితే ఖచ్చితంగా దేవుడు కార్యాలు చేస్తాడు. నమ్మని మూర్ఖులకు ఆయన చేయడు. నమ్మని మూర్ఖులను అసలు పట్టించుకోడు ఆయన. హల్లెలూయా. ఇక్కడ ఏమంటున్నాడు ఆయన గమనించండి నా ప్రియమైన సోదరు. ఇంకొక చోట కూడా ఇటలీ పట్టణంలో చదవండి, 10:48, 10:48 అపోస్తల కార్యం. దేవుని నామానికి మహిమ కలుగును గాక.
యేసుక్రీస్తు నామమందు వారు బాప్తిస్మం పొందవలెనని ఆజ్ఞాపించెను. తరువాత కొన్ని దినములు తమ యొద్ద ఉండమని వారు అతన్ని వేడుకొనిరి.
హల్లెలూయా. అంతకుముందు ఏం జరిగిందంటే, పేతురు గారు ఇటలీ పటాలంలో ఉన్నటువంటి కొర్నేలి యొక్క ఇంటిలో ఆయన మాట్లాడుతూ ఉండగానే దేవుని యొక్క పరిశుద్ధాత్మ దిగిపోయింది. హల్లెలూయా. ఎప్పుడైతే పరిశుద్ధాత్మలు వాళ్ళు పొందుకున్నారో వెంటనే ఇక నీళ్ళకి ఎవరైనా ఆటంకం చేస్తారా? నీళ్ళకి ఆటంకం ఎవరైనా చేస్తారా? మేము చేయలేమయ్యా అంటే అప్పుడు మునుగు, యేసుక్రీస్తు నామమున బాప్తీసం తీసుకో, యేసుక్రీస్తు నామమున బాప్తీసం తీసుకో. మీరు యేసుక్రీస్తు నామం బాప్తీసం అంటున్నారు, యేసుక్రీస్తు నామమున బాప్తీసం అంటున్నారు. ఏంది ఇప్పుడు తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామంలో బాప్తీసం తప్ప అంటే తప్పే, తప్పే, తప్పు అంటే తప్పు అంతే. అది ఒకప్పుడు చెల్లిందేమో, ఇప్పుడు చెల్లదు. ఒకప్పుడు 25 పైసలు 50 పైసలాగా ఇప్పుడు కూడా చెల్లదు. అది తీసుకొని పో, 25 పైసలు 1 రూపాయి తీసుకొని కొట్టుకుపోయి, అయ్యా నాకు కేజీ బఠానీలు అయ్యాను పోయి కొనుక్కోమను వాడిని, దొరుకుతేమో చూద్దాం. అది ఆ కాలంలో పనిచేసింది, ఈ కాలంలో పనిచేయదు. అది అసలు ఒప్పుకోడు ఆయన. నిజమైన బాప్తీసానికి సాదృశ్యంలో ఉన్న బాప్తీసాలు అవన్నీ. ఆమేన్, హల్లెలూయా. దేవుని యొక్క నామానికి మహిమ కలుగును గాక. ఇక్కడ ఏమన్నాడు? యూదులు యేసుక్రీస్తు నామమున బాప్తీసం పొందుకున్నారు, సమరయులు యేసుక్రీస్తు నామమున బాప్తీసం పొందుకున్నారు, అన్యులు కూడా యేసుక్రీస్తు నామమున బాప్తీసం పొందుకున్నారు. అంటే మేము యేసుక్రీస్తు నామంలో బాప్తీసం తీసుకోలేదండి, తండ్రి యొక్క కుమారుని యొక్క పరిశుద్ధాత్మ యొక్క నామంలో బాప్తీసం తీసుకున్నాము, లేకపోతే యేసునందు విశ్వాసముంచుచు మేము నీళ్ళలో మునుగు పైకి లేచాము అంటే ఆయన ఏమంటాడట, మీరు విశ్వసించినప్పుడు పరిశుద్ధాత్మను పొందితిరా అని అడుగుతాడు. ఏమంటాడు? మీరు నమ్మినప్పుడు, విశ్వాసం ఉంచినప్పుడు నా మీద మీరు పరిశుద్ధాత్మను పొందుతారంటే అసలు పరిశుద్ధాత్ముడు ఉన్నాడనే సంగతి మాకు తెలియదయ్యా, మాది బ్యాప్టిస్ట్ సంఘము, మాది పెంతుకోస్తు సంఘము, మాది నజరేని సంఘము, మాది లూథరన్ సంఘము, మాది పిల్లి గ్రీన్ హోలీనెస్ సంఘాలు మా అవన్నీ కూడా, లేకపోతే మా మెథడిస్ట్ సంఘాలు మా అవన్నీ, పరిశుద్ధాత్ముడు ఉన్నాడన్న సంగతే మాకు తెలియదయ్యా అంటే, నువ్వు పరిశుద్ధాత్మను కానీ పొందుకొని నిత్య జీవానికి వెళ్ళాలంటే మరలా బాప్తీసం తీసుకొని ఖచ్చితంగా నువ్వు పరిశుద్ధాత్మను పొందుకోవాలి అన్నాడా? ఒకసారి తీసుకున్నా అంటే కుదరదు. నువ్వు తీసుకున్నది కరెక్ట్ అయిన బాప్తీసం అయితే నో ప్రాబ్లం.